నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మనం ఈ Pakka Telangana అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకొని నెల రోజులు కంప్లీట్ అవుతున్న నేపథ్యంలో దాదాపు ఈ నెల రోజుల కాలంలో కోటికి పైగా ఈ Pakka Telangana వీడియోస్ని ప్రజలు చూడడం జరిగింది. ఎవరైతే Pakka Telangana యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ Pakka Telangana తరపున పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నా. ఏ నమ్మకంతో అయితే మీరు ఈ Pakka Telangana ఆదరిస్తూ ఉన్నారో వంద శాతం చెప్తా ఉన్నా, ఇది Pakka Telangana ప్రజల కోసం మాత్రమే పనిచేస్తున్న మాట ఇస్తా ఉన్నా. నేను ఛానల్ ఓపెన్ చేసిన సందర్భంలో కూడా చెప్పిన, ఖచ్చితంగా ఇది ప్రజల కోసమే మాట్లాడుతుంది. మార్పు కోసమైతే ఏ కాళోజీ టీవీ వేదిక అయితే కాళోజీ టీవీ రాముగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాలు తిరిగి ప్రజలని చైతన్యం చేసే ప్రయత్నం నా వంతు బాధ్యతగా చేసినాను. మార్పు దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేయని నేపథ్యంలోనే ఈ ఛానల్ని తెరపైకి తీసుకురా తీసుకురావడం జరిగింది. వంద శాతం ప్రజల గొంతుకగా ఏ మార్పు కోసమైతే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారో ఆ మార్పు దిశగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయాల్సిందే. పనిచేయని నేపథ్యంలో ప్రజల పక్షాన వంద శాతం ఈ Pakka Telangana కొట్లాడుతాని మాట ఇస్తా ఉన్నా. ఇంకో విషయం కూడా గుర్తు చేస్తూ ఉన్నా, నేను అనుకున్న ఈ Pakka Telangana ప్రజల్లోకి వెళ్తున్న క్రమంలో అనేక ఇబ్బందులు ఎదురవుతాయని అనుకున్నా. సో చాలామంది ఈ Pakka Telangana ఛానల్కి ఇబ్బంది పెట్టాలి, ప్రజల్లోకి ఈ మధ్య కాలంలో వెళ్తూ ఉన్నారు, ఎల్లకుట్ట ప్రయత్నం చేయాలని చెప్పి చాలామంది విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఆనాడు కూడా ఒక మాట చెప్పినా, ఈ ఛానల్ ప్రజల్లోకి వెళ్తే అల్టిమేట్గా రాజకీయ నాయకులకు ఇబ్బందులు ఎదురవుతాయి, వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతున్న తరుణంలో మనకి ఇబ్బందులు పెట్టాలన్న ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు అనుకున్నా. అదే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఒక మాట చెప్తా ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా ప్రజల కోసమే ఈ Pakka Telangana కొట్లాడుతుంది అన్న మాట ఇస్తా ఉన్నా. మీరు చూడొచ్చు, ఈ మధ్య కాలంలో ఈ నెల రోజుల కాలంలో చాలా ప్రాంతాలు తిరిగిన, స్టేషన్ గన్పూర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, భువనగిరి కావచ్చు, లేకపోతే ఆలేరు కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు. జూబ్లీ హిల్స్ మనం మొట్టమొదటిసారిగా మనం అడుగుపెట్టినాం అక్కడ, ఇదే Pakka Telangana అక్కడ అడుగుపెట్టి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేసినాం. సో మనం వెళ్ళిన తర్వాత చాలా ఛానల్ కూడా జూబ్లీ హిల్స్ చుట్టూ తిరిగే ప్రయత్నాలు చేస్తున్నాం. దాదాపు ఆ వీడియో కూడా లక్ష దాకా పోయింది పబ్లిక్ ఒపీనియన్. ఈ వన్ మంత్ కాలంలో పక్కా తెలంగాణలో అప్లోడ్ అయిన వీడియోస్ మొత్తం మళ్ళొక్కసారి అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఏ పార్టీకి కూడా ఈ Pakka Telangana జోకే ప్రయత్నం చేయలేదు. వంద శాతం పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నాం. పబ్లిక్ ఏమనుకుంటున్నారు, పార్టీలతో సంబంధం లేని పేద ప్రజల్ని టచ్ చేసే ప్రయత్నం Pakka Telangana చేసింది. కానీ ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా, ఈ Pakka Telangana ఈ నెల రోజుల కాలంలో పది శాతం పని మాత్రమే కంప్లీట్ చేసింది. ఇంకా మేము చేయాల్సింది తొంభై శాతం ఉన్నది. ఇంకా అనుకున్న స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళలేకపోతా ఉన్నాం, అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలని ఎత్తి చూపించే ప్రయత్నం చేయలేకపోతా ఉన్నాం, తెర మీదకి తీసుకురాలేకపోతా ఉన్నాం అనేక ఇబ్బందుల మధ్య. ఒకటి మాత్రం వాస్తవం, Pakka Telangana వ్యవస్థ కనుక పూర్తి స్థాయిలో ఓ సిస్టమ్స్, ఓ కెమెరాసు, మైక్సు అన్ని రకాలుగా ఉంటే పూర్తి స్థాయిలో ఇప్పటివరకు బలంగా వెళ్ళే అవకాశం ఉంటుండే. కానీ ఇప్పటివరకు ప్రజలు కూడా కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు. సబ్స్క్రైబర్ రూపంలో దాదాపు పదహారు వేల పైచిలకు ఇప్పటివరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ నెల రోజుల కాలంలో కోటికి మంది పైగా మన ఛానల్ని వీక్షించడం జరిగింది. ఈ పదిహేను రోజుల కాలంలో దాదాపు ఒక రెండు వందల డాలర్స్ వరకు మన దాంట్లో యాడ్ అయ్యే ప్రయత్నం చేస్తే ఇంకా అది క్రెడిట్ కాలేదు. సో ఆనాడు నేను మన తొలి వెలుగు వేదికగా, క్యూన్యూస్ వేదికగా కూడా ఛానల్ ఓపెన్ చేసిన క్రమంలో కూడా మన PhonePe, Google Pay account number కూడా ఇవ్వడం జరిగింది. సో ఆనాడు మన తొలి వెలుగు వేదికగా రగన్న కూడా మనకు కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. ప్రజలు కూడా దాదాపు ఒక ఆరు వేల ఐదు వందల రూపాయల దాకా మన అకౌంట్లో కూడా ప్రజలు ఫోన్పే, గూగుల్ పే అకౌంట్ ద్వారా కూడా వాళ్ళు వేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఏ నమ్మకంతో అయితే ఆరు వేల ఐదు వందల రూపాయలు Pakka Telangana కు మీరు ఆర్థిక సహాయం చేసే ప్రయత్నం చేసారో ఖచ్చితంగా ఆ ఆరు వేల ఐదు వందల రూపాయలు కూడా సో ఈ Pakka Telangana కు ఎట్టి పరిస్థితుల్లో అవి యూజ్ చేయను. ఇది పేద ప్రజల కోసమే కూడా ఆ ఆరు వేల ఐదు వందల రూపాయలు కూడా పక్కా పేద ప్రజల కోసమే ఖర్చు పెడతాన మాట ఇస్తా ఉన్నా. ఒక మాట రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, Pakka Telangana ని అట్లీస్ట్ ఆర్థికంగా సపోర్ట్ చేయకపోవచ్చు, చేయని వాళ్ళు అట్లీస్ట్ Pakka Telangana లో అప్లోడ్ అయ్యే వీడియోలకు లైక్ చేయండి, షేర్ చేయండి. మంచో చెడో గిట్లా మాట్లాడుతూ ఉన్నావు, గిట్లా మాట్లాడడం మాకు నచ్చట్లేదు, ఇంకో తీరుగా మాట్లాడు, లేకపోతే గీ ఇష్యూ కాదు ఇంకో ఇష్యూని టేకప్ చేయి బాగుంటుంది, పబ్లిక్ ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ సమస్య కాదు ఇంకో సమస్యను తెరపై తీసుకురా, దాని ద్వారా పబ్లిక్ మేలు జరిగే అవకాశం ఉంటుందని చెప్పి ఇటువంటి సజెషన్స్ కావచ్చు, లేకపోతే ఇటువంటి కామెంట్స్ పెట్టే ప్రయత్నం చేయండి. ఆ కామెంట్లను కూడా నేను మ్యాక్సిమం ఎవరైతే కామెంట్లు పెడతా ఉన్నారో ఆ కామెంట్లు అన్నీ కూడా నేను చదివే ప్రయత్నం చేస్తూ ఉన్నా. మీ కామెంట్లను బేస్ చేసుకొని కూడా పబ్లిక్ ఇష్యూస్ పైన ఫోకస్ చేసే ప్రయత్నం కంప్లీట్ చేస్తా. ఇంకో చర్చ ఏంటంటే ఇక చాలామంది Pakka Telangana వెనకాల రాజకీయ నాయకుడు ఉన్నాడు, Pakka Telangana వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, లేకపోతే బీజేపీ పార్టీ ఉందని చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక మాట చెప్తా ఉన్నా, ఏ నమ్మకంతో అయితే ప్రజలు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారో నా మనస్సాక్షి చెప్తా ఉన్నా, ఇప్పటి వరకు ఏ పార్టీ సపోర్ట్ నేను అడగలేదు. కొంతమంది నాకున్న పరిచయాల దగ్గర నేను అడిగిన అన్న ఒక కెమెరా ఏదైనా ఉంటే చూడండి, లేకపోతే అట్లీస్ట్ ఒక మైక్స్ అని ఇచ్చే ప్రయత్నం చేయండి, ప్రజా సమస్యల పైన ఫోకస్ చేస్తా, కొంత పబ్లిక్ ఇష్యూని తెరపై తీసుకుని వస్తాను చాలామందిని అడిగిన. సరే, అడిగిన రాజకీయ నాయకులు అల్టిమేట్గా ఎట్లా ఉంటారంటే వాళ్ళ అవసరం కోసం మనల్ని వాడుకునే ప్రయత్నిస్తారు, కానీ మన అవసరం కోసం ఏ రాజకీయ నాయకుడు కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం ఉండదు. ఆ క్లారిటీలో నేనున్నా. సో ఇప్పటి వరకు ఈ Pakka Telangana కు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు మనం వాడుతున్న కెమెరా ఏదైతే ఉందో కెమెరా కూడా కాళోజీ టీవీ సీనన్న, నేను ఏ వ్యవస్థలో అయితే కాళోజీ టీవీ వేదికగా కొంత బలంగా తెరపైకి వచ్చే ప్రయత్నం చేసినో ఆ వేదిక నుంచెల్లే కాళోజీ టీవీ ద్వారానే సీనన్న రిక్వెస్ట్ చేసి ఒక కెమెరా తీసుకోవడం జరిగింది. ఆ కెమెరా ద్వారానే ఈ వన్ మంత్ కాలంలో మనం వీడియోలు చేసుకోవడం జరిగింది. తర్వాత సీనన్న కెమెరా అడిగిన వెంటనే మళ్ళీ వాళ్ళ కెమెరా వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది.
ఇంకా ఈ ఏ మైక్స్ అయితే నేను పెట్టుకున్నో ఈ మైక్స్ కూడా pakka telangana కావు. ఓయూ సురేష్ యాదవ్ అన్న మీకు అందరికి పరిచయమే, ఉద్యమ బిడ్డ. ఆ సురేష్ అన్న దగ్గర ఈ మైక్స్ తీసుకోవడం జరిగింది. ఒకసారి మీరు ఆఫీస్ కూడా చాలామంది ఆఫీస్ పెద్దగా ఉంటుంది, కార్పొరేట్ లెవెల్లో ఆఫీస్ ఉంటుంది అనుకుంటున్నారు. కానీ సో ఇదే ఆఫీస్. సో మన దగ్గర pakka telangana దగ్గర ఎడిటింగ్ అండ్ కెమెరామ్యాన్ శ్రీకాంత్, ములుగు బిడ్డ శ్రీకాంత్ మన దగ్గరనే వర్క్ చేస్తాడు. ఎడిటింగ్ ఆయనే చేసుకుంటాడు, కెమెరా హ్యాండ్లింగ్ కూడా ఆయనే చేసుకుంటారు. తద్వారా కొంత ఇబ్బందికరంగా అవుతుండొచ్చు, అంటే కాస్త కంటెంట్ విషయంలో కాస్త లేట్ అవుతుండొచ్చు. అంటే అన్ని ఛానళ్ళల్లో అప్లోడ్ అయిన తర్వాత మన ఛానల్లో అప్లోడ్ అవుతుండొచ్చు. ఎందుకంటే కెమెరామ్యాన్ ఒకటే, ఎడిటింగ్ ఒకటే. ఒక ఇంటర్వ్యూ చేసిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, థంబ్నెయిల్ చేసుకోవాలి, ఎస్ఈఓ చేసుకోవాలి, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి కొంత జాప్యం జరుగుతుండొచ్చు, లేట్ అవుతుండొచ్చు. ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఏదైతే దయచేసి క్షమించండి. సో ఇదే pakka Telangana ఆఫీస్. సో శ్రీకాంత్ ఇక్కడే పడుకుంటాడు. సో ఇదే మన ఆఫీస్, ఇదే సిస్టమ్. సో ఇక్కడే ఇక్కడే పడుకుంటాడు, ఇక్కడే ఎడిటింగ్ చేసుకుంటాడు. సో ఇదే ఆఫీస్ సంబంధించిన ఒకే ఒక సిస్టమ్ ఉన్నది. సో రీసెంట్గా నేను స్టేషన్ గన్పూర్ వరంగల్ ఈ ప్రాంతంలో తిరిగినప్పుడు కూడా ఫోన్లోనే తీసుకున్నాం. కాళోజీ టీవీలో పనిచేస్తా ఉన్న సన్నీ అన్న ఇద్దరం అక్కడికి వెళ్ళిన క్రమంలోనే సో కంప్లీట్ ఆ స్టేషన్ గన్పూర్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇష్యూ కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కావచ్చు, మనం అక్కడ మాట్లాడే ప్రదేశం ఆ కంప్లీట్ ఆ ఫోన్లో తీసుకున్న వీడియోస్, దాని ద్వారానే కొంత క్వాలిటీ కూడా మిస్ కావచ్చు కనుక వాయిస్ డిస్టర్బెన్స్ కూడా ఉండొచ్చు కాక. సో అతి త్వరలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పూర్తి క్లారిటీ తోటి వచ్చే ప్రయత్నం చేస్తా. అవసరమైతే ఒక మాట అయితే చెప్తా ఉన్నా, సరే ఆర్థికంగా ఎవరి సపోర్ట్ కూడా నేను అడగదలుచుకోలేదు, సపోర్ట్ చేయరన్న క్లారిటీ కూడా నాకు వచ్చేసింది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడి సపోర్ట్ అన్నా మనం తీసుకున్నప్పుడు ఆ రాజకీయ నాయకుడికి మనం ఊడిగం చేయాల్సి వస్తుంది, లేకపోతే ఆ రాజకీయ నాయకుడికి మనం జోకాల్సి వస్తుంది, సపోర్ట్ చేయాల్సి వస్తుంది. సో ఆ రాజకీయ నాయకుడి దగ్గర మనం ఆర్థికంగా తీసుకొని ఆ రాజకీయ నాయకుడు మనం సపోర్ట్ చేయడం వల్ల మనం పబ్లిక్కి ఇబ్బంది చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ రాజకీయ నాయకుడు పబ్లిక్కి ఇబ్బంది పెడతాడు. అరే ఆ రాజకీయ నాయకుడు మనకు ఆర్థికంగా సపోర్ట్ చేసిండు కదా, మళ్ళీ మన ఆయన గురించి మాట్లాడితే మనకి ఇబ్బంది పెడతాడు అని చెప్పి అట్లా మాటలు ఆపే అవకాశం ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను కష్టపడి ఒక ఐదు లక్షలు పెట్టి ఒక కారు కొనుక్కున్నా, అవసరమైతే ఆ కారు తీసేస్తా, తీసేసి ఒక రెండు కెమెరాలు కొనుక్కుంటా, మైకులు కొనుక్కుంటా, ఇంకొక సిస్టమ్ మంచి క్వాలిటీ వచ్చే కెమెరాస్ కొనుక్కుంటా. సో మంచి అవుట్పుట్ ఇచ్చే ప్రయత్నం నా వంతు బాధ్యత చేస్తూ ఉంటా. నేను ముఖ్యంగా ఎన్ఆర్ఐ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే బాధపడి ఇబ్బంది పడతారు, కొంతమంది ఎన్ఆర్ఐ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, లేకపోతే మేధావులకు కావచ్చు, ప్రొఫెసర్లకు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులకు కావచ్చు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైనా ఈ Pakka Telangana కు సపోర్ట్ చేయాలంటే నేను ఏ పెద్దగా ఏం అడగట్లే, నాకు కావాల్సిన ఒక మంచి క్వాలిటీ ఉండే ఒక కెమెరా కావాలి, సో వాయిస్ డిస్టర్బెన్స్ లేని ఒక మైక్ కావాలి. సో ఒక మైకు కెమెరా ఒక మంచి సిస్టమ్ ఉందనుకో, నేను పూర్తి స్థాయిలో వంద శాతం ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయకుండా ప్రజల కోసం పనిచేసే అవకాశం ఉంటుంది. ఇటువంటి గొంతుకలను కాపాడుకునే ప్రయత్నం మీరు కాళోజీ టీవీ రాము, లేకపోతే one T V Ramu, journalist Ramu, anchor Ramu అని కొన్ని యూట్యూబ్లలో సెర్చ్ చేసే ప్రయత్నం అండి. నేను ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయలే. అసెంబ్లీ ఎలక్షన్లు దాదాపు తిండి తినకుండా ఒక నలభై యాభై నియోజకవర్గాలు తిరిగిన, తిరిగి ఆనాడు చెప్పిన కేసీఆర్ గెలిస్తే మనం బతికే అవకాశం ఉండదు, మార్పు రావాల్సిన అవసరం ఉంది, మార్పు రాకపోతే ఏ పేదోడు కూడా తెలంగాణ రాష్ట్రంలో బతికే అవకాశం ఉండదని చెప్పి నా వంతు బాధ్యతగా నా కుటుంబాన్ని దూరంగా ఉండి చాలామందిని చైతన్యం చేసే ప్రయత్నం చేసిన. ఎందుకు ఈ ఛానల్ ఓపెన్ చేసుకుంటే కాళోజీ టీవీలో ఉంటే ఇంకా బలమైన పోరాటం చేస్తుంటే, కానీ మనకంటూ ఒక సొంత వేదిక ఉండాలి, స్వతంత్రంగా మనం మాట్లాడుకునే అవకాశం ఉండాలి, పబ్లిక్ సమస్యలు ఇంకా పూర్తి స్థాయిలో తెరపై తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనం మార్పులో భాగస్వాములైన ప్రజలు మనల్ని తిడతా ఉన్నారు, అరే ఆనాడు ప్రశ్నించినావు, ఈనాడు ఎందుకు సైలెంట్గా ఉన్నావు, అమ్ముడు పోయినవా, వానికి అమ్ముడు పోయినవా, వీనికి అమ్ముడు పోయినవా. సో ఇటువంటి కామెంట్స్ కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తున్న నేపథ్యంలోనే ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో నేను ఆనాడు కూడా చెప్పిన మీ ఆశీర్వాదంతో మరో బలమైన పోరాటం కోసం మీ ముందుకు pakka telangana యూట్యూబ్ ఛానల్ మీ జర్నలిస్ట్ రాముని పెట్టిన. నేను ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్లో చాలా ప్రాంతాలు తిరిగిన ఈ ఫొటోస్ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. వంద శాతం ఒక మాట అయితే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ నమ్మకంతో అయితే ఈ నెల రోజుల కాలంలో దాదాపు పదహారు వేల పైచిలకు మంది ఈ pakka telangana సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేసారో వాళ్ళ వాళ్ళందరికీ పాదాభివందనం తెలియజేస్తూ ఖచ్చితంగా చెప్తా ఉన్నా, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ప్రజల కోసమే పనిచేస్తా. నాకు తెలుసు ఇంకా నెల రోజుల కాలం పాటు నేను గట్టిగా ప్రజల్లో తిరిగితే ఛానల్ లేకుండా వేయాలి, లేకపోతే ఇన్ని ఏదో ఒక దాంట్లో ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నాలు చేస్తారు. అన్నీ ఆలోచించినా ఆలోచించే అడుగు ముందుకు వేసినా అడుగు వెనకకు వేసే ప్రసక్తి ఎట్టి పరిస్థితిలో ఉండదు. నేను ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్లో చెప్పిన, నా ప్రాణం పోయినా సరే మార్పు రావాల్సిన అవసరం అని చెప్తే చాలామంది పబ్లిక్ కూడా వేసారు, అయ్యా బిడ్డ ఎందుకు అట్లా మాట్లాడుతూ ఉన్నావు, ఎందుకు అంత ఎమోషన్ అవుతా ఉన్నావు అంటే, ఆనాడు మీకు తెలుసు మూడోసారి కేసీఆర్ గెలిస్తే మాలాంటి వాళ్ళు ఎవరు కూడా బతికే అవకాశం ఉండబోతూ ఉండే. అట్లానే ఇప్పుడున్న ప్రభుత్వం ఏమన్నా మనల్ని ఏమన్నా కాపాడుకునే ప్రయత్నం చేస్తా అంటే నో వే. రాజకీయ నాయకులకి ప్రశ్నించే గొంతుకల వల్ల అల్టిమేట్గా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతున్నప్పుడు మనకు కూడా ఇబ్బందులు పెట్టేయాలనే ప్రయత్నం చేస్తారు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా భవిష్యత్తు నాకు కనిపిస్తూ ఉంది. ఇబ్బందులు ఉంటాయన్న క్లారిటీలో నేనున్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ప్రజల కోసం వంద శాతం ఈ pakka telangana పక్కా కొట్లాడుతుంది, మాట్లాడుతుంది. ప్రజలారా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైతే ఈ కోటి మందిని ఈ నెల రోజుల కాలంలో వీక్షించే ప్రయత్నం చేసిరో, ఈ ఏ నమ్మకంతో అయితే ఈ కోటి మంది ఈ నెల రోజుల కాలంలో చూసిరో ఒకసారి మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడొచ్చు. సో మనం స్టార్ట్ చేసుకొని నెల పదిహేను రోజులు అవుతూ ఉంది ఛానల్ స్టార్ట్ చేసుకొని, దాదాపు ఇప్పటికీ కోటి ఎనిమిది లక్షల మంది చూసిరు. టెన్ పాయింట్ ఎయిట్ మిలియన్ అంటే వంద లక్షల పైన, అంటే వన్ మిలియన్కి పది లక్షలు అంటే టెన్ మిలియన్, వంద లక్షల పైన చూసినారు. అంటే కోటి ఎనిమిది లక్షల మంది ఇప్పటివరకు మన ఛానల్ని వీక్షించడం జరిగింది. సో వాచ్ టైం దాదాపు లక్ష పదివేల మంది, అంటే గంటలు లక్ష పదివేల గంటల మంది చూసిరు. పదహారు వేల ఆరు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. రెవెన్యూ మనకి ఇప్పటివరకు రెండు వందల పన్నెండు డాలర్లు చూపిస్తుంది ప్రజలారా. ఇంకా ఫస్ట్ రెవెన్యూ కూడా రాలేదు. సో వంద శాతం దేవుని దయ వల్ల మంచి రెవెన్యూ వస్తే ఈ రెవెన్యూ కూడా పేద ప్రజల కోసమే ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తా. స్టిల్ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దాదాపు ఆరు లక్షల మంది దాకా సో లాస్ట్ ఫార్టీ ఎయిట్స్ అంటే రెండు రోజులలో దాదాపు ఆరు లక్షల మంది మన ఛానల్ని చూస్తూ ఉన్నారు. సో ఇంకా పూర్తి స్థాయిలో నేను ప్రజల్లోకి వెళ్ళలేకపోతా ఉన్నా. అతి త్వరలో వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఏ మార్పు కోసమైతే ఉచిత హామీలు ఇచ్చిందో ఆ హామీలని కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాల్సిందే. వంద శాతం యాంటీ గవర్నమెంట్, ప్రజల పక్షాన ఉంటా, మీడియా అంటే ప్రతిపక్ష హోదాలోనే ఉండాలి. వంద శాతం నిద్రపోతున్న ప్రతిపక్ష పార్టీలని మందలించే ప్రయత్నం చేస్తా, నిద్రల నుంచి లేపే ప్రయత్నం చేస్తా. ఏ హామీలు ఇచ్చి అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండో ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రిని కూడా అప్పుడప్పుడు మందలిచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రజలు అల్టిమేట్గా వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చాల్సింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల నెరవేర్చకపోతున్నాం, కేసీఆర్ ఆగం చేసినట్టు కేసీఆర్ ఆగం చేసిన విషయం ప్రజలకు తెలుసు. కేసీఆర్ ఆగం చేసింది ఇంకోటి ఇంకోటి ఆగం చేసిన కేసీఆర్ని లోపడేయండి, ఆగం చేసిన కల్వకుంట్ల కుటుంబాన్ని తీసుకుని పోయి లోపడేయండి, ఏ దోపిడీ అయితే చేసిరో ఆ దోపిడీ కక్కిచ్చి ఉచిత హామీలు మొత్తం నెరవేర్చే ప్రయత్నం చేయండి. ప్రజలారా, మీరు ఎప్పటికప్పటికీ అలర్ట్గా ఉండాలి. కొత్త కొత్త అంశాలు తెరపైకి వస్తూ ఉంటాయి. పబ్లిక్ సమస్యలని డైవర్ట్ చేయడానికి కాళేశ్వరం కమిషన్, లేకపోతే ఈ ఫార్ములా కేసు, లేకపోతే కల్వకుంట్ల కవిత కొత్త దుకాణం, ఇటువంటి అంశాలన్నీ తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ ట్రాప్లో పడొద్దు. మరొకసారి చెప్తా ఉన్నా, వంద శాతం ఈ pakka telangana ప్రజల కోసమే పనిచేస్తుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే, ఎంత బెదిరించాలన్న ప్రయత్నం చేసినా, లేకపోతే pakka telangana లేకుండా చేయాలని ప్రయత్నం చేసినా కానీ అవసరమైతే ఈ ఛానల్ పోతే ఇంకో వేదిక పైన తెరపైకి వస్తా. దానికి తోడు ఒక మాట రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరైనా ఈ pakka telangana చూసేవాళ్ళు అట్లీస్ట్ కొన్ని రోజులన్నా ఎవరి దగ్గర దగ్గరన్నా ఖాళీగా కెమెరా ఉంటే, లేకపోతే ఇటువంటి మైక్స్ ఉంటే నాకు కొన్ని రోజులన్నా ఇచ్చే ప్రయత్నం చేయండి. కొన్ని రోజులు అయితే నేను గ్రౌండ్లో పబ్లిక్ ఇష్యూని ఎక్కువ తెరపై తీసుకురావడం వల్ల కొంత రెవెన్యూ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెవెన్యూ ద్వారా సో స్వతహాగా మనమే ఒక కెమెరా కొనుక్కోవచ్చు, ఒక మైక్ కొనుక్కునే అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు మనకు సపోర్ట్ చేసిన తీన్మార్ మల్లన్న కావచ్చు, మన తొలి వెలుగు రగన్న కావచ్చు, ఓయూ సురేష్ యాదవ్ అన్న కావచ్చు, ముఖ్యంగా సో నన్ను నాకు సపోర్ట్గా ఉండి గత రెండు మూడు సంవత్సరాలుగా కాళోజీ టీవీ వేదికగా రాము నువ్వు మాట్లాడు, నీ వెనకాల ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ నేను ఉంటా, బాజాబ్తా ప్రశ్నించు, అన్ని నియోజకవర్గాలు తిరుగు, నీ పైన ఏమి ఇబ్బందులు ఎదురైనా కానీ నేను బ్యాక్ అండ్ సపోర్ట్గా ఉంటా అని చెప్పిన దాసరి సీనన్న, తెలంగాణ ఉద్యమ బిడ్డ సీనన్న కూడా, దానికి తోడు నాకు మీడియా మిత్రులు కావచ్చు చాలామంది, నా తోటి జర్నలిస్టులు కావచ్చు, వివిధ ఛానల్లో చేస్తున్న వాళ్ళు చాలామంది నాకు సపోర్ట్ చేస్తారు. ఎప్పటికప్పుడు అన్న నువ్వు ఈ అంశం పైన మాట్లాడు, ఈ ఇష్యూ పైన పబ్లిక్లోకి వెళ్తే ఎక్కువ మంది చూసే అవకాశం చాలామంది నాకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో అందరూ ఒపీనియన్ తీసుకుంటున్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో పబ్లిక్లోకి వెళ్ళలేకపోయినా, సో ఏమన్నా ఇప్పటి వరకు నేను ఏమన్నా తప్పిదం చేసి ఉంటే, పబ్లిక్ ఇష్యూస్ ప్రకారంలో నేను ఏమన్నా తప్పు చేసి ఎవరన్నా విమ విమర్శించి కొంత సందర్భాల్లో కొంత భాష మాట్లాడుతుండొచ్చు కాక పబ్లిక్ ఆవేదన దృష్టిలో పెట్టుకొని వాళ్ళ బాధను దృష్టిలో పెట్టుకొని నేను కొంతమంది మాట్లాడినా. ఏడా స్టేషన్ ఘన్పూర్లో నాయిని రాజేందర్ రెడ్డి అవసరమైతే వచ్చి నువ్వు ఆ గుడిసెల్లో పడుకో, కడియం సిఆర్ నువ్వు అవసరమైతే ఈ ఇంట్లో పడుకో అని అనొచ్చు. ఎందుకంటే అక్కడ ఆ సిచ్యువేషన్ చూస్తా ఉంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేసారు కాబట్టి కొన్ని సందర్భాల్లో అట్లా మాట్లాడుతుండొచ్చు. కాక నా భాష వల్ల కూడా ఎవరికైనా ఇబ్బంది అయితే దయచేసి క్షమించండి. అటువంటి మార్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మీరు పెడితే నాలో కూడా నేను చేంజ్ చేసుకునే ప్రయత్నం చేస్తా. దయచేసి కామెంట్ చేయండి. సో నా నెంబర్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తా. ఎక్కడైతే ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతారో ఆ సమస్యను కూడా మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అండి. వంద శాతం ఎంత తొందర వీలైతే అంత తొందర ఆ సమస్యను తెరపై తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. ముఖ్యంగా ఎన్ఆర్ఐ సోదరులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైనా అరే మన బిడ్డ మన గొంతుక ప్రజా సమస్యలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తూ ఉండు, యాంటీ గవర్నమెంట్ మీన్స్ ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉండని చెప్పి ఎవరైనా అనుకుంటే దయచేసి మీ సపోర్ట్ కూడా సపోర్ట్ కూడా చేసే ప్రయత్నం చేయండి. వంద శాతం pakka telangana ప్రజల కోసమే పనిచేస్తుంది. చూసుకోండి pakka Telangana, ఇది ప్రజల గొంతుక.